నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. పిఠాపురంలో ఇసుక స్మగ్లింగ్ పై వర్మ సీరియస్. బొండు ఇసుక క్వారీని పరిశీలించిన మాజీ ఎమ్మెల్యే వర్మ. రోజు రెండు వందల నుండి మూడు వందల లారీలతో ఇసుక తరలిస్తున్నారని ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదని ఆరోపణ. పిఠాపురంలో గంజాయి వాడకం ఎక్కువైందన్న వర్మ. ఈ అంశాన్ని ఎస్పీ దృష్టికి తీసుకెళ్తామని తెలిపిన మాజీ ఎమ్మెల్యే వర్మ.
ఉందంటే కొంచెం రాత్రులు రేజీ ఇక్కడ కనపడదు. ఆ గ్లాసెస్ అయ్యి మరి కల్పించాలి. లేదంటే కనపడలేదంటే వాళ్ళకి కావాల్సింది వస్తున్నట్లు లెక్క. ఎవరు అక్కర్లేదు, పోలీస్ స్టేషన్ నుంచే మేము వచ్చేస్తున్నాను రా బాబు సర్దుకోండి అంటే సర్దుకున్నాను. నిన్న ఇరవై లారీలు ఉన్నాయి. ఒక స్టేషన్కి ఇలా కౌరు చెప్పారు రెవెన్యూ వాళ్ళు. సెకండ్లో లారీలు ఇక్కడి నుంచి పోయినాయి. జేసీబీ మిగిలింది ఇక్కడ. ఇక్కడ మలివారి తోట, మళ్ళీ రవణకపేటలో కొత్తది నిన్న శంకుస్థాపన చేశారు. సాయంత్రం నిన్న అన్ని బీర్ సీసాలు గీరి సీసాలతోటి రాత్రి బాగా శంకుస్థాపన అయింది. అక్కడ ఇంకొక స్పాట్ పెట్టి ఇంకో ర్యాంప్ పెట్టారు. మరి ఈ ఇసుకని తీసుకెళ్లి ఒరిజినల్ ఇసుకలో కలిపేసి ఒరిజినల్ ఇసుక రేటుకి దీన్ని బిల్డింగ్లు పెడతారు. అందుకనే కాకినాడలో రెండు మూడు అపార్ట్మెంట్లు కూడా పడిపోయాయి.